యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఈ మాట. పేతురు, నేను ఒక సంఘాన్ని కడుతున్నాను. ఆ సంఘాన్ని దేని మీద కడుతున్నా అంటే బండ మీద కడుతున్నాను సంఘాన్ని. ఈ బండ ఎవరు? క్రీస్తు. ఈ క్రీస్తు అనే బండ మీద సంఘం ఉంది. ఈ క్రీస్తు అనే సంఘము మీద బండ ఉంది. ఈ బండ మీద సంఘము కట్టుతున్నాను అంటాడు ఇక్కడ యేసుక్రీస్తు వారు. అంటే బండ అంటే ఎవరు? సంఘము. ఈ సంఘము మీద ఎవరి జాడ ఉంది చెప్పండి అమ్మా? ఎవరి జాడ ఉంది? మనం మనం చదువుకున్నాము కదా, బండ మీద సర్పము జాడ నేను గ్రహించలేకపోతున్నాను అంటున్నాడు సొలొమోను. ఈ బండ ఎవరు అంటే సంఘము. ఈ సంఘము మీద అపవాది జాడ ఉంది. ఈ సంఘము మీద అపవాది ఉంది. దీనిని ఎవరు గ్రహించలేకపోతున్నారు?